హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ కొంతమందికి పాత నాణాలు నోట్లు సేకరించడం అలవాటు ఇలాంటి చిన్న చిన్న అలవాట్లే నిమిషాల్లో లక్షాధికారిని చేస్తుంది మీ దగ్గర కనుక ఇలాంటి పాత నోట్లు నాణాలు ఉంటే మీరు లక్ష్యాధికారవచ్చు కష్టపడకుండా ఇంట్లోనే ఉంటూ డబ్బు సంపాదించే వారికి ఒక అద్భుతమైన అవకాశం అని చెప్పాలి ఎలాంటి పెట్టుబడి పెట్టకుండా డబ్బు సంపాదించాలంటే మీ దగ్గర ఈ ఒక్క రూపాయి నోటు ఉంటే చాలు ఏకంగా ఏడు లక్షల రూపాయలు పొందొచ్చు నిజానికి సరిగ్గా ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం భారత ప్రభుత్వం ఈ ఒక్క రూపాయి నోటును ముద్రించడం నిలిపివేసింది అయితే దీని ముద్రణ జనవరి రెండు వేల పదిహేనులో తిరిగి ప్రారంభించగా ఇది మార్కెట్లోకి వచ్చింది కానీ కొత్తగా ప్రింట్ చేసిన రూపాయి నోటు కాకుండా మన దేశానికి స్వాతంత్రం రాకముందు ముద్రించబడిన రూపాయి నోటుతో కోటీ కావచ్చు కేవలం రూపాయి నోటుకు ఏడు లక్షల రూపాయల వరకు ఎందుకు అమలైందనే కదా మీ సందేహం స్వాతంత్రానికి ముందు అప్పటి గవర్నర్ జే జేడబ్ల్యూ కెళ్ళి సంతకం చేసిన ఏకైక నోటు ఇదే కావడం విశేషం ఈ నోటు ఎనభై ఏళ్ళ నాటిది కాగా దీన్ని పంతొమ్మిది వందల ముప్పై ఐదులో బ్రిటిష్ ఇండియా జారీ చేసింది ఇది కాకుండా పంతొమ్మిది వందల అరవై ఆరు నాటి ఒక రూపాయి నోటు విలువ నలభై ఐదు మరియు పంతొమ్మిది వందల యాభై ఏడు నోటు యాభై ఏడుకే లభ్యమవుతోంది మీ వద్ద ఇలాంటి ప్రత్యేక నోట్లు ఉంటే మీరు దానిని ఆన్లైన్లో కాయిన్ బజార్లు విక్రయించచ్చు ఈ వెబ్సైట్లో అరుదైన నోట్లకు భారీ మొత్తంలో చెల్లించి కొనుక్కుంటున్నారు ఈ పాత నోట్లను నాణాలను అమ్మడానికి ముందుగా కాయిన్ బజార్లో అమ్మేవారిగా నమోదు చేసుకోవాలి తర్వాత నోటు రెండు వైపుల ఫోటో తీసి వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి ఆ తర్వాత మీ మొబైల్ నంబర్ ఈమెయిల్ ఐడిని నమోదు చేసుకోవాలి వెబ్సైట్లో మీరు అందించిన సమాచారాన్ని ధృవీకరించండి కొనాలనుకునేవారు ఎవరైనా సరే మిమ్మల్ని సంప్రదిస్తారు మీకు గనుక ఇలాంటి పాత నోట్లు సేకరించే అలవాటు ఉంటే లక్షలు సంపాదించొచ్చు మీ దగ్గర ఉన్న నోట్లను ఈబిలు అమ్మచ్చు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది యాభై ఏడు మరియు పంతొమ్మిది వందల అరవై నాలుగు సంవత్సరాలకు చెందిన యాభై తొమ్మిది నోట్లకు మీరు పూర్తిగా ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది పొందొచ్చు ఏడు నాటి ఒక రూపాయి నోటు కట్ట నుండి పదిహేను వేల రూపాయల వరకు సంపాదించవచ్చు ఈ విధంగా ఈ కొన్ని ప్రత్యేక నోట్లు మిమ్మల్ని ఇంట్లో ఉంచుతూ కోటీ చేయగలవు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చే